నెల్లూరు నగరంలోని బట్వాడిపాలెం సమీపంలో ఈరోజు ఉదయం ఎన్ఎన్ కాఫీ కింగ్స్ కేఫ్ ఘనంగా గోల్డెన్ హ్యాండ్ మదీనా వాచ్ కంపెనీ అధినేత షేక్ ఇంతియాజ్ గారి చేతుల మీదుగా ప్రారంభించారు. తమ ఎన్ఎన్ కాఫీ కింగ్స్ కేఫ్ నందు ప్రత్యేకంగా అన్ని వెరైటీల టీ కాఫీలు మహానగరాలకు దీటుగా లభించును అని, ప్రత్యేకంగా బ్లూ కాఫీ కూడా లభించును అని, కావున కాఫీ టీ అభిమానులు ఒకసారి తమ కెఫేకి విచ్చేసి రుచి చూడవలసిందిగా, వ్యాపార అభివృద్ధికి తోడ్పడాల్సిందిగా పాత్రికేయుల సమావేశంలో కార్యనిర్వాహకులు నూరుల్లా తెలిపారు. ఈ కార్యక్రమంలో షోహెబ్, ఉస్మాన్, హరి, రోహన్, మన్సూర్ తదితరులు పాల్గొనడం జరిగింది.
బజార్లో చిన్న బజార్లో ఉండింది ఒక బ్రాంచ్, అది నేనే ఓపెన్ చేశాను. ఇప్పుడు నెక్స్ట్ వాళ్ళ బ్రాంచ్ ఇంకోటి బట్వాడిపాలెంలో పెట్టడం జరిగింది. ఈరోజు చాలా బాగా ఒక దాదాపు ఒక రెండు వందల మంది బయట కూర్చునే ఫెసిలిటీతో, కార్ పార్కింగ్ కూడా బ్రహ్మాండమైన కార్ పార్కింగ్ తో ఉంది. దీంట్లో ఉండే వీళ్ళు స్పెషాలిటీ చూశారండి, ఆ డికాషన్ కలిపి పెట్టడం అయితే కానీ, ప్లస్ అది టీ పొడులు కూడా చాలా హై హైజీనిక్ ఎక్దమ్ బెస్ట్ క్వాలిటీతో ఈరోజు ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నారు ఎన్ఎన్ కేఫ్ వాళ్ళు. సో ఇది ఒకసారి టీ ప్రియులు, ఆల్రెడీ టీ అంటే మన నెల్లూరులో చాలా ఇష్టపడే వాళ్ళు చాలా మంది ఉన్నారు. టీ కోసం వచ్చే వాళ్ళు ఒక్కసారి ఎన్ఎన్ కేఫ్ లో ఒకసారి టీ టేస్ట్ చూడండి, చెప్తాను మీకు, అప్పుడు మీకు అర్థమవుద్ది. ఎందుకంటే వీళ్ళు క్వాలిటీతో అసలు ఆల్రెడీ చిన్న కప్పులు కూడా చూస్తే హాట్ లో పెట్టున్నారు అనమాట. అది పెద్ద పెద్ద సిటీస్ లో పెడతారు, హాట్ వాటర్ లో పెట్టి, అంటే దాంట్లో ఉండే బ్యాక్టీరియాస్ కూడా బయట వచ్చేటట్టు, అంటే హైజీనిక్ క్వాలిటీతో మొత్తం మీకు హెల్తీగా టీ తాగాలంటే మళ్ళీ మార్కెట్ ప్రైజే పెద్ద ఏం పెరిగిందేం కాదు. మీరు ఒకసారి ఇక్కడ కూడా చూడొచ్చు, వీళ్ళు ఏమేమి ఉన్నాయి, ఏమేమి పెట్టున్నారో. టీ, కాఫీ, అన్ని స్నాక్స్ అన్ని ఉన్నాయి. ఇక్కడ పక్కన కాలేజ్ కూడా ఉంది కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉంది షాపు. ఒకసారి ఎన్ఎన్ కేఫ్ కి వచ్చి విచ్చేసి మా మిత్రులకి బాగా సపోర్ట్ చేస్తారని మనసారా ధన్యవాదాలు కోరుకుంటున్నానండి. నమస్తే.
ఈరోజు మన నెల్లూరు బట్వాడిపాలెం సెంటర్ లో ఎన్ఎన్ కాఫీ కింగ్స్ కేఫ్ open చేయడం జరిగింది. వీళ్ళ స్పెషాలిటీ అన్ని టీలు చాలా ఉన్నాయి, అందరూ టీలు పెడతారు. దాంతో పాటు ఒక స్నాక్స్ ఐటమ్స్ కూడా ఒక బ్రాండెడ్ ఐటమ్ పెట్టారు, కరాచీ బేకరీవి. యూజువల్ గా అందరూ పెట్టిన ఒక ఒక రెండు వెరైటీలు పెడతారు, కానీ వీళ్ళ కాడ అన్ని వెరైటీస్ ఒక బిస్కెట్స్ ఉన్నాయి. పిస్తా, ఆల్మండ్, అన్ని ఫ్లేవర్స్ మనకి ఏం కావాలో ఒక టీ స్నాక్లు అన్ని విధంగా ఉన్నాయి. ఇక్కడ సీటింగ్ ఫెసిలిటీ ఉంది, ప్లస్ ఒక మెయిన్ సెంటర్. వీళ్ళు కొత్త కాదు, ఆల్రెడీ వీళ్ళు చిన్న బజార్లో వీళ్ళ అవుట్లెట్ ఉంది, మనమే ఓపెన్ చేసాం అది కూడా. రెండో అవుట్లెట్ కూడా అదే విధంగా మాకు కూడా పిలిచారు మళ్ళీ. ధన్యవాదాలు కోరుకుంటున్నాను నూరుల్లా వారికి. ఇదే విధంగా వీళ్ళు అభివృద్ధి అభివృద్ధి చెందాలని కోరుకుంటూ, ఇంకా ఇదే విధంగా బ్రాంచ్లు కూడా పెట్టాలి మీరు ప్రతి ఒక్క ఏరియాలో ఈ విధమైన ఫెసిలిటీస్ పెట్టాలని కోరుకుంటూ, వీళ్ళు బాగా సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను.
సార్ మా ఎంత విలువైన టైం కూడా ఆయన యూజ్ చేసుకొని మా కోసం ఆయన పిలవగానే వచ్చారు. గోల్డెన్ హ్యాండ్ అయింది. ఆయన సార్ ఒకసారి ఓపెన్ చేసిన సార్. ఇది మూడో బ్రాంచ్ మాది. ఎవరి దయ వల్ల సారే ఫస్ట్ ఓపెన్ చేసింది కూడా. అది మా కాడ వేరే చాలా ఐటమ్స్ ఉంటాయి. హెర్బల్ ఐటమ్ కానీ అన్ని హైజీనిక్తో ఇస్తాం. హెర్బల్ ఐటమ్ అంటే దాంట్లో కోల్డ్ అయినా కాఫ్ అయినా దానికి యూజ్ అయిన మెటీరియల్ అది. దాంట్లో ఏం ఇంగ్రీడియంట్స్ ఏముంటుంది, మొత్తం ఏంటంటే ఇమ్యూనిటీతో కలిపి ఉంటుంది ఐటమ్. ఇంకా బ్లూ టీ కూడా ఉంది. బ్లూ టీ అంటే పీచ్ బటర్ఫ్లై టీ అనేసి అది ఎవరికాడ ఉంటుంది. హిబిస్కస్ టీ ఇది అట్లా ఉంటుంది, డిస్ప్లే డిస్ప్లే ఉంటుంది.
ఓకే, అదే అదే
సేమ్ అదే ఫ్లవర్స్ వేసిస్తాం. వచ్చి ఒట్టి న్యాచురల్ ఫ్లవర్స్, దాంట్లో కెమికల్స్ పౌడర్ ఏం యాడ్ చేయం, ఒట్టి న్యాచురల్ యాడ్ చేస్తాం. బిస్కెట్స్ కానీ స్నాక్స్ ఐటమ్ కానీ అన్ని నీట్గా ఇస్తాం. హైజీనిక్ ఐటమ్ ఉంటుంది, హోమ్ మేడ్ ఐటమ్ కూడా ఉంటుంది. ఎన్ఎన్ కాఫీ కింగ్స్ బెస్ట్ ప్రైస్ ఇస్తాం. టెన్ రూపీస్ టీ, ఆ ప్రైస్ ప్రకారం క్వాంటిటీ.
ఓకే, టెన్ రూపీస్ అంటే చాలా మంచి ప్రైస్.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.